Hello అందరికీ, welcome and welcome back to our channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే నార్మల్ డెలివరీ. ఈ నార్మల్ డెలివరీ పాసిబుల్ కాదన్న వాళ్ళకు కూడా మనం పాసిబుల్ చేసి చూపిద్దాం. అది ఎలాగో చూసేద్దాం రండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే రెగ్యులర్గా మీ డాక్టర్ని అయితే కన్సల్ట్ కావాలి. ఎందుకంటే మీ పొజిషన్ అండ్ మీ బేబీ పొజిషన్, me health and me baby health ఎలా ఉందో చెప్తారనమాట. మీరు దాన్ని బట్టి నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటనేది తీసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీ డాక్టర్ మీకు ఇచ్చే డేట్ని బట్టి మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇది ఫస్ట్ టిప్, ఓకేనా? సెకండ్ టిప్ వచ్చేసి మీరు మెంటల్ స్ట్రెస్ అనేది తీసేయాలి. మెంటల్ స్ట్రెస్ పెట్టుకోకూడదు. ఎట్లా అంటే బీపీ హై అవుతుంది, షుగర్ అటాక్ అవుతుంది, థైరాయిడ్ అటాక్ అవుతుంది, ఇట్లాంటివి ఏవి కాకుండా చూసుకోవాలి. మెంటల్ స్ట్రెస్ అనేది తీసేయాలి. ఎప్పుడూ రిలాక్స్గా హ్యాపీగా ఉండాలన్నమాట. అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి, టెన్షన్ పడొద్దు, ఓకేనా? థర్డ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మీ చుట్టుపక్కల వాళ్ళతో అందరితో హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలి. అండ్ మీ హస్బెండ్తో కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. ఏ మనసులో ఏది దాపెట్టుకోకుండా మాట్లాడుకోవాలి. ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నా షేర్ చేసుకోవాలి, ఓకేనా? అందరితో హ్యాపీగా నవ్వుతూ ఉంటే మీ మెంటల్ స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది అండ్ మీరు కూడా హ్యాపీగా ఉంటారు. ఫోర్త్ వచ్చేసి ఎక్కువ లిక్విడ్ డైట్ అనేది తీసుకోవాలన్నమాట ఇన్ నార్మల్ డెలివరీ కోసం. మీ బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటే మీ బేబీకి ఉమ్ము నీరు కూడా ఇంక్రీజ్ అవుతుంది. నార్మల్ డెలివరీ టైంలో పుష్ చేయడానికి ఈజీగా ఉంటుంది, తొందరగా వచ్చేస్తుంది అనమాట బేబీ. ఎక్కువ లిక్విడ్ డైట్ని తీసుకోండి. మెయిన్గా పెల్విస్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. చేయడం వల్ల పెల్విస్ దగ్గర అన్ని నరాలు అనేటివి తొందరగా ఇట్లా ఇట్లా టైట్ ఉండేటివి లూజ్ అయిపోయి మంచిగా రిలాక్స్ అయిపోయి మీకు నార్మల్ డెలివరీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఈ బటర్ఫ్లైస్ కానీ డక్ డక్ వాకింగ్ కానీ ఇట్లాంటివి చాలా చేస్తుండాలి. ఇక్కడ నేను ఇస్తాను చూడండి, చాలా చేయాలి ఎక్సర్సైజ్ అనమాట. ఎయిట్ సెవెన్ సెవెంత్ మంత్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఈ పెల్విస్ ఎక్సర్సైజ్ అనేటివి మీ నార్మల్ డెలివరీకి చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా మీరు డీప్ బ్రీత్ అనేది ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా డీప్ బ్రీత్ తీసుకోవాలి. మీకు డెలివరీ టైంలో breathe out breathe breathe out breathe అని చెప్తారు ఖచ్చితంగా. సో అట్లాంటి టైంలో ఈ బ్రీతింగ్, ఈ బ్రీత్ అవుట్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ఓకేనా? హెల్దీ డైట్ అనేది మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. అన్ని రకాల కూరగాయలు, పండ్లు, ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ తినాలి లిమిట్గా. సో ఓకేనా? ఇది కూడా మీ డైట్ అనేది మీ ప్రెగ్నెన్సీ జర్నీలో అండ్ డెలివరీ టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా మీరైతే వాకింగ్ అనేది చేయాలి. కూర్చోవడం, లేవడం లాంటివి అయితే ఖచ్చితంగా చేయాలి. మ్యాక్సిమం వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. లేకపోతే ఇంట్లోనే అటు ఇటు తిరగండి. తిరిగితేనే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ మీ బాడీ అనేది ఎటువంటి బాడీ పెయిన్స్ రాకుండా ఉంటుంది, రిలాక్స్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లీపింగ్ అనమాట. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అనేది స్లీపింగ్ ఉండాలి. ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా టూ టు త్రీ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుకోవాలి. నైట్ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. అప్పుడైతేనే మీ బాడీలో రక్తం సరఫరా అనేది చాలా బాగా అవుతుంది. మీకు హెల్దీ అనేది హెల్దీగా అనేది ఉంటారనమాట. ఓకేనా? ఇవి నార్మల్ డెలివరీకి చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అనమాట. మీకు నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye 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 bye. Thank you so much.